Welcome to YoYo Cine Talkies. ఉల్లాసంగా ఉత్సాహంగా అంటూ tollywood ని పలకరించిన బ్యూటీ sneha ullal. ఆ తర్వాత కొంతకాలం పాటు జోరు చూపించింది, కానీ మెల్లిమెల్లిగా సైడ్ అయిపోయింది. బాలీవుడ్లో కూడా కాసన్ని అవకాశాలు దక్కించుకుంది, కానీ అవి కూడా అమ్మడికి కలిసి రాలేదు. అలాగని sneha ullal ఏమీ నీరసించిపోయే రకం కాదు. ఇప్పుడు చాలీ చాలని దుస్తులతో హాట్ హాట్గా దర్శనమిస్తుంది అమ్మడు. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్టోరీపై మీరు లుక్ వేసేయండి.
ఉల్లాసంగా ఉత్సాహంగా అంటూ tollywood ని పలకరించిన బ్యూటీ sneha ullal. ఆ తరువాత కొంతకాలం పాటు జోరు చూపించింది. కానీ మెల్లమెల్లగా సైడ్ అయిపోయింది. బాలీవుడ్లో కూడా కాసిన్ని అవకాశాలు దక్కించుకుంది. కానీ అవి కూడా అమ్మడికి కలిసి రాలేదు. అలాగని sneha ullal ఏమీ నీరసించిపోయే రకం కాదు. ఎంచక్కా ఉత్సాహంగానే ఉంటుంది. రీసెంట్గా ఓ ఫోటోషూట్లో బ్లాక్ టాప్ వేసుకుని బాగా ఉల్లాసంగా ఫోటోలకు ఫోజిచ్చింది. టాప్ మరీ చిన్నది కావడంతో కాసింత కిందకి లాగేందుకు ట్రై చేసేసింది. కానీ ఆ డ్రెస్ మాత్రం సహకరించలేదు. దీంతో అమ్మడి ఖాళీ అందాలు ఫోటోకు మరింత వన్నె తీసుకొచ్చాయి. అంతకు మించి sneha ullal కళ్లలో కనిపించే మెరుపులు ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన విషయం. ఆ కళ్లతోనే కట్టిపడేసే ఈ బ్యూటీకి జూనియర్ ఐశ్వర్యరాయ్ అనే బిరుదు తగిలించింది కూడా ఆ కళ్లతోనే. తన అందమైన దేహంతో ఆడియన్స్ను తెగ ఆకట్టుకునే ఈ బ్యూటీ యాక్టింగ్లో కూడా మరింత మెరుగైతే అవకాశాలు బాగానే ఊపందుకుంటాయి. కానీ గ్లామర్ యాంగిల్లోనే ఎక్కువగా కాన్సంట్రేట్ చేసే sneha ullal ఆ వైపు అడుగులు వేస్తున్నట్లు అంతగా కనిపించదు. కానీ సౌందర్యంతో మాయ చేయడం తనకు సాధ్యమే అంటున్న ఈ బ్యూటీకి ఇప్పటికైనా మరోసారి ఛాన్స్ ఇచ్చేందుకు దర్శక నిర్మాతలు ముందుకొస్తారో లేదో చూడాలి.